హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. ఇవాళ జుమ్మా అని చెప్పేసి మధ్యాహ్నం అయితే బిర్యానీ చేసుకున్నాం. బిర్యానీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం వండుకుందామని చెప్పేసి టమాటాని అయితే వండుకుందామని డిసైడ్ అయినాం. టమాటా వండుకుందామని చెప్పి ఉట్టి టమాటా ఏం వండుదాంలే అని చెప్పేసి కోడిగుడ్లు అయితే వేసుకున్నాం. దాంట్లోనే చూస్తారు కదా, అన్ని వెజిటేబుల్స్ టమాటా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాం. దాని తర్వాత ఉల్లిగడ్డలను అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాం. దాని తర్వాత కొంచెం కరివేపాల, కొంచెము కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని కలుపుకున్నాం. నేనేంటంటే ముంగటికి వెనకకు వెనకకు ముంగటికి వేసినాం. ఎట్లయితే అనుకున్నాం కానీ కర్రీ అయితే స్మెల్ అయితే మంచిగా నచ్చింది. దాని తర్వాత ఉప్పు కారం వేసేసినాం. ఉప్పు కారం కొంచెం దాల్చిన చెక్క అట్లాంటి కొన్ని అన్ని మసాలా ఐటమ్స్ అయితే వేసినాం. వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత మన egg curry అయితే రెడీ అయింది. ఎగ్ని అయితే ఇస్తున్నాం. ఎగ్ వేసిన తర్వాత దాని మీద ఎగ్ అనేది కొంచెం మంచిగా మసాలా పట్టుకోవాలని కింది నుంచి అయితే కర్రీని తీసి అయితే దాని మీదనైతే వేసిన. చూడడానికి అయితే టమాటా కర్రీ అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది. టేస్ట్ అయితే ఎట్లుందేమో అనుకున్నాం. దాని తర్వాత రూమ్లో అయితే సెటప్ అయితే చేసినాం. సెటప్ చేసిన తర్వాత కొంచెం రైస్ వేసుకున్నాం. రైస్ వేసుకుని రైస్లో అట్లా ముద్దను కలుపుకొని తింటుంటే మజా అనిపించింది. ఎట్లుంది కాకా అని అంటే అదిరిపోయిందని చెప్పేసిర్రు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.